మీ అందరి మా అందరి తరపున PAWAN KALYAN గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇప్పుడే శ్రీనివాసమూర్తి అని చెప్పాడు, ఈ ప్రాంతంలో భూములు చూడడానికి వెళ్తే మొత్తం వేల ఎకరాలు బీడు భూములు ఉన్నాయి. పక్కనే తిరుమణి దగ్గర సోలార్ ప్రాజెక్ట్ ని చూడడం జరిగింది. అలాంటి ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తే పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, మన భూములు అమ్మాల్సిన అవసరం లేదు. కేవలం లీజుకి ఇస్తే ఎకరాకి 31,000 ప్రతి సంవత్సరం వాళ్ళు ఇస్తారు. ఇవ్వడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఆ ప్రాజెక్టుని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దాదాపు 6,300 ఎకరాలు అతిపెద్ద సోలార్ ప్రాజెక్టు, అనంతపురం జిల్లాలోనే అతిపెద్ద సోలార్ ప్రాజెక్టు మన ప్రాంతానికి రాబోతా ఉంది త్వరలో. అన్ని రకాలుగా రికార్డు వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆమోద ముద్రతో అన్ని రకాలుగా అనుమతులు తీసుకోవడం జరుగుతా ఉంది. ఆ డిపార్ట్మెంట్ త్వరలోనే, అతి త్వరలో ఒక నెల లేదా 2 నెలల లోపు ఇక్కడ అన్ని శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమాలు బడ్జెట్ కేటాయించి ఆ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీ అందరికీ, రాని వాళ్ళకి అందరికీ నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాటి మీద ఇతర పార్టీలు ఎవరైనా అపోహలు కలిగిస్తే నమ్మొద్దండి. భూమికి యజమానులు మనమే, మన భూమి మన పేరు మీదే ఉంటుంది. లీజుకి ఇస్తాము. ఎన్ని సంవత్సరాలు అయితే లీజుకి తీసుకుంటారో అన్ని సంవత్సరాలు మీ అకౌంట్ లో ఖచ్చితంగా డబ్బులు పడతాయి. లో వోల్టేజ్ సమస్య ఈ నియోజకవర్గంలో ఉండదు. రైతులందరికీ ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్టు మీ ప్రాంతానికి రాబోతుందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ దానికి మీరందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అవే కాదు, నిన్నటి రోజు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, గుజరాత్ నుంచి వచ్చినటువంటి ముగ్గురు వ్యక్తులతో నేను మాట్లాడడం జరిగింది. త్వరలో మడకశిరకు కూడా పిలిపించి అన్న సమక్షంలో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరకు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ బస్సులు, కార్లు, స్కూటర్లు తయారు చేసేటువంటి పరిశ్రమ ఇక్కడ పెట్టడం కోసం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దాదాపు వందల కోట్ల బడ్జెట్తో ఆ పరిశ్రమ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాతనే చెప్పాలి. కానీ నిన్ననే జరిగింది కాబట్టి మీరు ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి మీ సమక్షంలో చెప్తా ఉన్నా.
పావగడకి ఇచ్చినటువంటి వాళ్ళందరూ రైతులు పావగడకు వచ్చి ఇల్లు కట్టించుకుని పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఉంటారు. మీరు కూడా హిందూపురం పోతారా ఏమన్నా?
కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తుంది, రైతులు కూడా బాగుపడతారు అనమాట. దాదాపు 15-20 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం, జింకల బెడదతో, నెమళ్ళ బెడదతో, పందుల బెడదతో పంటే పెడతలేదు ఏరియాలో. బుడ సముద్రం, అరే సముద్రం, కల్మరి, సి కొడిగేపల్లి, ఈ 4-5 పంచాయతీ వాళ్ళు పంటలే పెడతలేదన్నమాట.